Hi friends, welcome to Chinni kitchen. మా ఊరిలో తేగలు తంపడి ఎలా వేస్తారో చూపించబోతున్నా. చూడండి, తేగలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు తేగలు తంపడ వేయడం చూపిస్తా.
భలే ఉడికింది చిన్ని. చాలా తేగ చాలా బాగుంది.
ఇవి చూడండి తాటి చెట్లు. ఈ తాటి చెట్లు ఎండాకాలంలో ముంజికాయలు కాస్తాయి. అవి ముదిరిన తర్వాత తాటిపళ్ళు అవుతాయి. ఇవి ముంజికాయలు ముదిరిన తర్వాత తాటిపళ్ళు అవుతాయి. ఈ తాటిపళ్ళు ఇలా కింద రాలిన తర్వాత తేగల పాత్ర వేస్తారు. చూడండి, మా తోటలో అయితే తేగల పాత్ర వేశారు. ఇప్పుడైతే ఒకటి తవ్వి చూపిస్తున్నాం. తేగలు తవ్వేటప్పుడైతే భూషణం అయితే చెప్పకుండా తవ్వేశాడు. అందుకే ఒక తేగ లాగి చూపిస్తున్నాం. చూడండి తేగలు. ఈ తేగలకి బుర్రలు ఉంటాయి. ఈ బుర్రలు కొడితే బుర్ర గుంజు ఉంటుంది. ఈ బుర్ర గుంజు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎన్ని తేగలు తవ్వాడో. ఈ భూషణం అయితే మాకు చెప్పకుండా తేగలు తవ్వుకొచ్చేసాడు. తేగలైతే చాలా బాగున్నాయి. ఇప్పుడైతే తంపడ వేయటం చూపిస్తాం. ఇలా ఒక కుండ తీసుకుని ఈ తేగల్ని నీట్గా క్లీన్ చేసి ఈ కుండలో పెడతారు. ఈ తేగలకున్న బుర్రలు చూడండి, ఈ లోపల గుంజు ఉంటుంది, చూపించాను కదా. బుర్ర గుంజు చాలా టేస్టీగా ఉంటుంది.
కుండలోనే అండి మరి, గుంజులు అయితే మాడిపోతాయండి.
ఈ తేగలనన్నీ ఇలా ఈ కుండలో పెట్టేస్తున్నాడు.
భూషణం, తవ్వినప్పుడు చెప్పాలి కదా, నేను వీడియో తీసుకుందును.
ఇప్పుడు నువ్వు మంట పెట్టి.
మరి ఇప్పుడైతే.
భూషణం అయితే మాకు చెప్పకుండా తేగలు తవ్వుకొచ్చేసాడు. మా అక్క అయితే తేగలు తవ్వేటప్పుడు చెప్పొచ్చు కదా భూషణం, మేము వీడియో తీసుకుందాం అంటుంది. ఇప్పుడైతే మళ్ళీ తవ్వి చూపిస్తాను రండి అంటున్నాడు.
కాదు భూషణం, ఇది మా నాన్నమ్మ టైంలో మేము ఎక్కువ తిన్నాం, ఇప్పుడు అవ్వట్లేదు కదా. మీ వల్ల ఇప్పుడు మేము మళ్ళీ తంపడేసిన తేగలు తింటున్నాం. ఇది ఇలాగా మంటలేసి కాల్చేస్తావా?
తంపడగంట మంట మంట ఏమంటున్నారు కదండి, తంపడగంట మరి పొయ్యి మీద అయితే దెబ్బకి మంట ఎక్కింది అలాగే ఉంటుంది.
కాదు
తంపడేమంటున్నారు కదా.
ఇప్పుడైతే తేగలు తంపడ వేయడానికి పట్టుకెళ్తున్నాడు భూషణం. తేగలు తంపడ వేయడం కోసం ఒక చిన్న గొయ్యి తీస్తున్నాడు. అలా గొయ్యి తీసిన తర్వాత ఈ కుండని ఆ గొయ్యలో దెబ్బడిస్తున్నాడు. చూడండి, అరటి చెట్టుకి అరిటాకులు ఎండిపోతాయి కదా, అవి తెచ్చి వేస్తున్నాడు. ఆ పెంకుటిల్లు చూడండి, మా చిన్న తాతయ్య గారిది. ఇప్పుడైతే డొక్కలు కమ్మలు అన్నీ వేసాడు. ఇప్పుడైతే మంట వేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మా అమ్మ వాళ్ళ తోటలు. మేము సంక్రాంతికి మా ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా వీడియో తీసాం ఈ తోటలన్నీ. చూడండి, మంట అయితే వేసేస్తున్నాడు. ఈ మంట ఆరిపోయిన తర్వాత ఇంక అసలు చెత్త వేయొద్దు అంటున్నాడు, అవే కాలిపోతాయంట.
చూడండి, మంటంతా ఆరిపోయిన తర్వాత తేగలు కాలాయో లేవో చూద్దాం. బాగా కాలిపోయి ఉంటాయి. చూడండి, తేగలైతే మంచిగా కాలాయి. చాలా టేస్టీగా ఉంటాయి ఇలా తంపడ వేసిన తేగలు.
ఇలా చూడు. నా చెయ్య. కురికింది. భలే ఉడికింది చిన్ని. చాలా తేగ చాలా బాగుంది.
ఈ చెట్టు చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేశారు. బెర్రీ చెట్టు, బ్లూబెర్రీ, బ్లాక్ బెర్రీ ఉంటుంది కదా, ఆ చెట్టు. ఈ పండు చాలా పుల్లగా ఉంటుంది. భూషణం అయితే తేగలు తీసుకొచ్చేసాడు. చాలా బాగా కాలాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.